హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే ఆల్మోస్ట్ లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. అదే america లో డ్రాప్ బాక్స్ ఎలిజిబిలిటీ గురించి వీడియో చేశాను కదా, దాంట్లో అయితే చాలా రకాల కామెంట్స్ వచ్చాయి, ఈవెన్ చాలా మెయిల్స్ కూడా వచ్చాయి అన్నట్లు. సో ఇంకా అవన్నీ చూసాకైతే ఇంకా ఈ వీడియో చేద్దాము అని అనిపించింది. అండ్ వాళ్ళకి ఏమేమి కామెంట్స్ వచ్చాయి అంటే వాళ్ళకి ఏమేమి డౌట్స్ వచ్చాయి అనేది కూడా నేను చదువుతాను. మేబీ ఇందులో మీరు కూడా చాలా వరకు రిలేట్ అయితే మాత్రం మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. సో ఇంకెవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే అయితే షేర్ చేయండి. నేను ఇంకా కొంతమందికి వీసా గురించి పెద్ద అవగాహన లేదేమో, అందుకోసమే ఆ కామెంట్స్ వచ్చాయేమో కొన్ని అని అనుకుంటున్నాను. అంటే వీసా ఎక్స్పైర్ అయిపోయినా కూడా యూఎస్లో ఉండొచ్చు అని అంటే చాలామంది అది ఇల్లీగల్ కదా యూఎస్లో ఉండడం అంటే, ఇక వాళ్ళు కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కిందకే వస్తారు, ఇంకా వాళ్ళని కూడా ట్రంప్ పంపించేస్తారు అన్నట్లుగా కామెంట్స్ వచ్చాయి అన్నట్లు. సో ఫస్ట్ థింగ్ మీకు చిన్నది ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. యాక్చువల్గా america కి రావాలి అని అంటే నార్మల్గా యూఎస్ ఎంబసీ నుంచి మనకి I one twenty nine అని చెప్పి నాన్ ఇమిగ్రెంట్ పిటిషన్ అన్నట్లు, అంటే america లో మనకి వర్క్ ఉన్నది అన్నట్లు దాని యొక్క అర్థం. సో దానిని పట్టుకొని ఇంకా డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకొని వెళ్తే మనకి యూఎస్ వీసా అనేది వస్తుంది. సో అందులోపల వీసా లోపల సమ్ డేట్ మనకి ప్రింట్ చేసి ఉంటుంది అన్నట్లు, అంటే ఆ పిటిషన్ని బేస్ చేసుకునే త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అలా దాని మీద ఉంటుంది అన్నట్లు. సో అది పెట్టుకొని మనం ట్రావెల్ చేసి వస్తాం. సో మనం ట్రావెల్ చేసేటప్పుడు మనకి వీసా చూస్తారు. సో దాని మీద స్టాంప్ కింద ఆ డేట్స్ అనేవి చూస్తారు అన్నట్లు. సో అది నార్మల్గా వీసా అలా ఉంటుంది. మనకి ఆ పిటిషన్ రెండు సంవత్సరాలు ఇచ్చారనుకోండి, వీసా ఒక త్రీ ఇయర్స్ ఇచ్చారనుకోండి, కరెక్ట్గా టూ ఇయర్స్ పిటిషన్ ఉంటే టూ ఇయర్స్ ఏముండదు వీసా, ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రానే ఉంటుంది. సో ఆ తర్వాత ఆ పిటిషన్ కంపెనీ వాళ్ళు ఇంకా మనకి ఎక్స్టెండ్ చేయొచ్చు, అంటే ఎక్స్టెండ్ అంటే ఇంకా వాళ్ళకి వర్క్ ఉండొచ్చు, even project whatever it is. So ఇంకా ఉన్న తర్వాత ఇంకొక టూ ఇయర్స్ వాళ్ళు ఎక్స్టెండ్ చేశారనుకోండి మన పిటిషన్ని, అంటే మొత్తం కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది అన్నట్లు మన పిటిషన్. బట్ మనకి వచ్చేటప్పుడు వీసా ఓన్లీ త్రీ ఇయర్స్కే ఇచ్చారు, అంటే ఆల్రెడీ ఆ వీసా ఎక్స్పైర్ అయిపోయింది. అలా అని చెప్పేసి మనం వెంటనే ఇండియాకి రావాల్సిన అవసరం ఏమీ ఉండదు అన్నట్లు. సో america లో వచ్చేయచ్చు, అంటే నువ్వు america లో పని చేయాలి అని అనుకుంటే నీకు ఆ లీగల్గా పిటిషన్ ఉందనుకోండి, ఆ పిటిషన్ బేస్ చేసుకొని america లో వర్క్ చేస్తూ ఉంటారు అన్నట్లు. సో ఆ పిటిషన్ ఎక్స్టెండ్ అవుతూ ఉన్నన్ని రోజులు america లో ఉండొచ్చు, ఆ వీసా మీద ఉండేటటువంటి ఆ స్టాంపింగ్ తోటి ఏం సంబంధం ఉండదు, అదేం ఇల్లీగల్ రాదన్నట్లు. బట్ ఎప్పుడైతే ఇక్కడ నుంచి మనం ఇండియాకి వస్తామో అప్పుడు మాత్రం మనకి న్యూ స్టాంపింగ్ అనేది తప్పకుండా ఉండాలన్నట్లు. సో మోస్ట్లీ కూడా ఇది ట్రావెలింగ్ బేసిస్ అన్నట్లు. ఎవరైతే ఇప్పుడు ఇండియాకి వస్తారో వాళ్ళకి మాత్రం తప్పకుండా అది అవసరం. అండ్ ఇప్పుడు ఇట్లా ఫోర్ ఇయర్స్ చేశాడు కానీ before Covid only one year same, అంటే ఇప్పుడు ఎలాంటి రూల్స్ ఉన్నాయో అప్పుడు సేమ్ ఇదే రూల్స్ ఉండేది అన్నట్లు. నెక్స్ట్ థింగ్, ఆ రోజు నేను ఒక పాయింట్ మర్చిపోయాను అనే విషయం నాకు తర్వాత నేను వీడియో చూస్తున్నాను, నాకు వచ్చినటువంటి కామెంట్స్ని చూస్తే.
బయట విపరీతమైన చలి ఉందబ్బా. సో అందులోపల ఏంటి అంటే నార్మల్గా ఎవరైనా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మన యొక్క లాస్ట్ స్టాంప్ని హెచ్ వన్ మీద ఉందనుకోండి, లేదు ఎఫ్ వన్ మీద ఉంది, లేదు అంటే ఎల్ వన్ మీద ఉంది, whatever it is, U S వచ్చిన తర్వాత ఆ యొక్క వీసా యొక్క స్టేటస్ అనేది యాజ్ యూజువల్గా అంతే ఉండాలి. అలా రాకుండా మీరు వచ్చినప్పుడు స్టూడెంట్ వీసా ఇక్కడికి వచ్చి ఆ తర్వాత మీరు హెచ్ వన్కి ట్రాన్స్ఫర్ అయ్యారనుకోండి, అప్పుడు మీరు తప్పకుండా కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ డ్రాప్ బాక్స్ ఆప్షన్ అనేది లేదు వాళ్ళకి. ఈవెన్ ఇప్పుడు న్యూగా వచ్చిన రూల్స్ లోపల ఈవెన్ ఒకవేళ స్టూడెంట్స్ కొంతమంది ఎలా అంటే హెచ్ ఫోర్ డిపెండెన్సీలు స్టూడెంట్ లాగా కూడా జాయిన్ అవుతారు ఇక్కడ. సో వాళ్ళు కూడా తప్పకుండా వాళ్ళకు కూడా ఈ డ్రాప్ బాక్స్ ఆప్షన్ లేదు. ఏదైనా వీసా స్టేటస్ అంటే ఏ వీసా యొక్క స్టేటస్ ఉందో అలానే ఉండాలి తప్ప ఎల్ వన్ నుండి హెచ్ వన్కి రానియండి, లేదు అంటే ఎఫ్ వన్ నుండి హెచ్ వన్కి రానియండి, హెచ్ ఫోర్ నుండి ఎఫ్ వన్కి రానియండి, లేదు అంటే కొంతమంది హెచ్ ఫోర్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా హెచ్ వన్కి ట్రై చేసి హెచ్ వన్ వస్తూ ఉంటుంది కదా డిపెండెన్సీలో కూడా. ఈవెన్ ఇలా whatever it is, so మీరున్నటువంటి వీసా స్టేటస్ కాకుండా ఆ తర్వాత దాని యొక్క వీసా స్టేటస్ అంటే మీరు చేంజ్ అయింది అనుకోండి, వాళ్ళు ఎవరికి కూడా ఈ డ్రాప్ బాక్స్ ఎలిజిబిలిటీ అనేది లేదు. ఈవెన్ మీరు ఆ ఫోర్ ఇయర్స్ క్రైటీరియాలో మీరు లేకున్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకొక వన్ ఇయర్ ఉంది మీకు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎఫ్ వన్ నుండి హెచ్ వన్కి చేంజ్ అయ్యారు, మీకు ఆల్రెడీ ఇంకొక వన్ ఇయర్ వరకు మీకు ఆప్షన్ ఉంది, అంటే ఈ డ్రాప్ బాక్స్కి మీరు ఎలిజిబులే అన్నట్లు. మీ యొక్క వీసా అయిపోయినాక ఇంకొక వన్ ఇయర్ మీరు టైం ఉన్నా కూడా మీరు ఇంకా ఎలిజిబుల్ కాదన్నట్లు. మీకు డ్రాప్ బాక్స్ క్రైటీరియా మీకు ఉన్నా కూడా మీరు ఎఫ్ వన్ నుండి హెచ్ వన్కి చేంజ్ అయ్యారు కాబట్టి మీరు తప్పకుండా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిందే ఉంటుంది ఇప్పటి నుంచి. సో మీరు ఎవరు కూడా దానికి మ్యాచ్ అవ్వరు అన్నట్లు. సో ఇది కొత్తగా వచ్చిన రూల్. చాలా మంది ఏంటంటే ఇది ఎక్కడ కూడా మనకి అఫీషియల్గా చెప్పలేదు కదా అనేసి, అది అందరికీ కూడా షాకింగే. యాక్చువల్గా అసలు ఇంత న్యూస్ రాకముందుకే దాని గురించి ఎన్నో పుకార్లు పుట్టేటటువంటి చోట ఎక్కడ కూడా అమెరికన్ గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా అసలు ఈ అనౌన్స్మెంట్ చేయలేదు. కాకపోతే అమెరికన్ కాన్సులేట్ ఉంటుంది కదా ప్రతి కంట్రీకి కూడా, అందులోపల చేంజ్ అయింది అన్నట్లు, ఆటోమేటిక్గా అది చేంజ్ అయిపోయింది. సో అప్పుడు అది చేంజ్ అయ్యింది అని చూసే వాళ్ళు కూడా ఎవరికి కూడా ఈ రూల్ వచ్చింది అనేది తెలియదు. సో అందువల్లనే ఇది అఫీషియల్గా ఎవరికి కూడా తెలియలేదు అన్నట్లు. ఆ తర్వాత అప్డేట్ చేశారు, ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది లేడీ కానీ. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఓకే ఏముంది లేండి, వన్ ఇయరే కదా, అటు ఇటు అవుతే పెద్ద ప్రాబ్లం ఏముంది అని అనుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే వీసా యొక్క స్లాట్స్ దొరకడం చాలా వరకు కష్టం అన్నట్లు. నార్మల్ టైంలోనే వీసా స్లాట్స్ దొరకడం కష్టం. Already two years back book చేసుకున్న వాళ్ళకి ప్రజెంట్ ఇప్పుడు దొరికింది అన్నట్లు. అలాంటిది ఇంకా ఫర్దర్గా వీసా స్లాట్స్ దొరకడం చాలా కష్టం. ఇంకా బీ వన్ బీ టూ వాళ్ళకైతే అసలు ఓపెన్ కూడా చేయట్లేదు స్లాట్స్. సో అది చాలా కష్టంగా ఉంది. నెక్స్ట్ థింగ్ మనం వెళ్ళినా కూడా ఆర్ఎఫ్ఈలు పడేటటువంటి ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నట్లు. సో నార్మల్గా హెచ్ వన్ మీద ఉండి మళ్ళీ వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లేకపోయినా కూడా ఎఫ్ వన్ నుండి హెచ్ వన్కి మారినప్పుడు వాళ్ళకి ఎక్కువ వరకు ఈ ఆర్ఎఫ్ఈలు పడేటటువంటి ఛాన్సెస్ కానీ వీసా యొక్క రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎలాంటి లూప్ హోల్స్ ఎత్తుక్కోకుండా మనం ప్రాపర్గా ఉంటే ఎలాంటి భయం అయితే లేదు. బట్ ఏదైనా లూప్ హోల్స్ ఎత్తుక్కొని ఇక్కడ ఉన్నాము అనుకోండి, ఆ తర్వాత పర్సన్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ చాలా స్టేటస్లో కూడా అదే వస్తుంది. ఎవరైనా హెచ్ వన్ నుండి చేంజ్ అయ్యి మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళ ప్రాబ్లం లేదు, కానీ ఇలా ఎఫ్ వన్ నుండి హెచ్ వన్కి ఇలా చేంజ్ అవుతున్న వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి అనేసి నార్మల్గా అందులోపల చాలా ఉండొచ్చు. అంటే ఓపీటీ టైంలో ఏదన్నా మిస్ మ్యాచ్ అవ్వడం, లేదు అంటే అది ఉంటుంది కదా పేరోల్ జనరేట్ చేసేటప్పుడు మిస్ మ్యాచ్ అవ్వడం కానివ్వండి, లేదు అంటే ఇన్ కేసు జాబ్కి టైం గ్యాప్ ఎక్కువగా ఉండడం, what ever it is, ఇంత డిఫరెంట్ టైప్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి కదా, మీకు తెలుస్తుంది ఎలాంటి లూప్ హోల్స్ ఎత్తుక్కుంటారో. సో అలాంటివి ఏవి దొరికినా కూడా వాళ్ళకి కొంచెం ఎక్కువగా కష్టం. నెక్స్ట్ అయితే నాకు వచ్చినటువంటి కామెంట్స్ ఏంటి అన్నవి నేను చెబుతాను. సో అందులోపల మీకు ఏవైనా కూడా యూజ్ అవుతాయేమో చూడండి. సో సో అందులోపల ఏంటంటే, hello, I am on F one change in to H four, will that effect to అన్నట్లు. అంటే ఎఫ్ వన్ నుండి అంటే స్టూడెంట్ నుండి హెచ్ ఫోర్కి చేంజ్ అవుతున్నాను, అది మాకు కూడా ఎఫెక్ట్ అవుతుందా అని చెప్పేసి. అవును, వాళ్ళకు కూడా ఈ డ్రాప్ బాక్స్ ఎలిజిబిలిటీ అనేది ఉండదు అన్నట్లు. సో వాళ్ళు కూడా డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి, my visa stamping expired in two thousand twenty two. I am in my extension period. I have a Dropbox appointment on March third. Is my Dropbox appointment no longer valid? Do I have to cancel my appointment? So అవును, వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ ఎంబసీకి కాల్ చేయాలన్నట్లు. సో వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. And I'm what if I still have valid F one visa but moving to H one, am I eligible for Dropbox? నేను ఇప్పుడు ఎఫ్ వన్లోనే వ్యాలిడ్గా ఉన్నాను visa, but moving to H one, H వన్కి మూవ్ అవ్వాలి, నేను డ్రాప్ బాక్స్కి ఎలిజిబుల్ అవుతానా? సో వాళ్ళు కూడా డ్రాప్ బాక్స్కి ఎలిజిబుల్ కాదు, డైరెక్ట్గా పర్సన్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎక్కడ అఫీషియల్గా కూడా పెట్టలేదు కదా, సో ఆల్రెడీ చెప్పాను కదా అఫీషియల్గా పెట్టలేదు అని ట్రాన్స్లేట్లో ఆల్రెడీ చేంజ్ అయింది. సో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కానీ ఆల్మోస్ట్ ఇంకా నేను చెప్పిన టాపిక్కి రిలేటెడ్. అంటే చాలామంది ఏంటంటే ఈ వీసా నుండి ఆ వీసాకి మేము చేంజ్ అయ్యాము, మేము డ్రాప్ బాక్స్కి ఎలిజిబుల్ అనేది చాలామందికి ఉన్నటువంటి క్వశ్చన్. వీసా ఒకవేళ చేంజ్ అయ్యి ఉంటే తప్పకుండా మీరు స్టేటస్ చేంజ్ అయ్యి ఉంటే తప్పకుండా ఈ డ్రాప్ బాక్స్ అయితే ఎలిజిబుల్ కాదన్నట్లు. సో తప్పకుండా పర్సన్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అందుకోసం ఈ మధ్యన చాలామంది కూడా ట్రావెలింగ్ అనేది బ్యాన్ చేసుకున్నారు, అంటే వెళ్ళడం అనేది తగ్గించేశారు, నార్మల్గానే తగ్గించారు. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ రూల్స్ వచ్చిన తర్వాత చాలామంది ఇంకా సో కొంచెం ట్రావెలింగ్ అయితే పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. మీకు కూడా కుదిరితే పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్. సో ఇంతే, ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.